Welcome to the Anumula Andhra channel. కొంతమంది 2-3 రోజుల నుంచి విపరీతంగా మా ఇంటి చుట్టూ తిరిగారు. ఏమని అడిగాను, సార్ చాలా రోజుల నుంచి సచివాలయం చుట్టూ, మీ సేవ చుట్టూ తిరిగి తిరిగి విసిగి వేసారిపోయాం సార్ అని చెప్తున్నారు పేరెంట్స్. ఏమని అడిగాను, కొత్తగా ఏదో కార్డు ప్రవేశపెట్టారంట సార్, దాంట్లో తప్పులు ఉన్నాయి ఆధార్ కార్డులో, దాన్ని సవరించుకోవడానికి మీ సేవ దగ్గరికి పోతే సచివాలయం దగ్గరికి పొమ్మంటారు, సచివాలయం దగ్గరికి పోతే మీ సేవ దగ్గరికి పొమ్మంటారు అని తిప్పి తిప్పి అల్లాడిపించారు సార్ పేరెంట్స్. పేరెంట్స్ను తిప్పి తిప్పి అల్లాడిపించారని చెప్తున్నారు తల్లిదండ్రులు. ఏమని అడిగాను, అదేదో APAAR card అంట సార్, కొత్తగా ప్రవేశపెట్టారు, దానివల్ల టైం చాలా వేస్ట్ అయింది సార్ మాకు అని చెప్పారు. చెప్పి బాధపడ్డారు. APAAR card, APAAR, APAAR, A means automated, P means permanent, A means academic, A means account, R means registry. APAAR, automated permanent academic account registry. ఈ అబ్రివేషన్ ఎన్నో కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కు group 2, group 1, group 4, group 3, 10th class intermediate కూడా అడగడానికి అవకాశం ఉంది. అబ్రివేషన్ ఇంకొకసారి గుర్తుపెట్టుకోండి, APAAR, automated permanent academic account registry, automated permanent academic account registry. ఈ కార్డును కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరిగింది ఇటీవల కాలంలో. కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ విద్యాశాఖ కేంద్ర రాష్ట్రాలలో 28 రాష్ట్రాలలో 8 కేంద్రపాలిత ప్రాంతాలలో ప్రవేశపెట్టమని చెప్పడం జరిగింది. కేంద్ర విద్యాశాఖ మంత్రి ఇప్పుడు మీకు తెలిసిందే ఎవరు? ధర్మేంద్ర ప్రధాన్. ధర్మేంద్ర ప్రధాన్. ఈ APAAR card బాధ్యతను నేషనల్ ఎడ్యుకేషనల్ టెక్నాలజీ ఫోరంకు అప్పగించారు. National educational technology forum chairman ఎవరంటే ప్రజెంట్ సహస్రబుద్ధి. Sahasrabuddhe. National educational technology forum చైర్మన్ సహస్రబుద్ధే. ఈ APAAR కార్డులో 17 సంఖ్యలుంటాయి. APAAR కార్డులో ఎటువంటి అక్షర దోషాలు ఉండకూడదు. విద్యార్థి యొక్క అడ్రస్సు, తల్లిదండ్రుల అడ్రస్సు, విద్యార్థి పేరులో కానీ తల్లిదండ్రుల పేరులలో కానీ ఎటువంటి అక్షర దోషాలు లేకుండా చెప్పాలి. ఈ APAAR కార్డులో విద్యార్థి కేజీ టు పీజీ వరకు మొత్తం కూడా అన్ని విషయాలు ఉంటాయి. మార్కులు, ప్రతి ఒక్క విషయం ఉంటుంది APAAR కార్డులో. కేంద్ర ప్రభుత్వం ఇంట్రొడ్యూస్ చేసినటువంటి వన్ నేషన్ వన్ ఐడి, ఈ విషయం వల్ల ఈ APAAR కార్డుకి ఎక్కువగా ప్రాధాన్యత వచ్చింది. APAAR కార్డు ఆధార్ కార్డుతో అనుసంధానం చేయడం జరిగింది. APAAR కార్డు జీవితకాల ఐడిగా ఉంటుంది విద్యార్థులకు. అందుకే ఈ APAAR కార్డు చాలా ముఖ్యమైనది. ఈ APAAR కార్డులో విద్యార్థి యొక్క మార్కులు కానీ ప్రతి ఒక్క విషయము కేజీ నుంచి పీజీ వరకు అన్ని విషయాలు ఉంటాయి APAAR కార్డులో. ఆధారు కార్డు కంటే APAAR కార్డుకు చాలా ప్రాధాన్యత ఉంది అని చెప్తున్నారు కేంద్ర ప్రభుత్వము. ఈ APAAR కార్డు ఖచ్చితంగా అందరికీ, ప్రతి ఒక్క విద్యార్థికి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్క విద్యార్థి తయారు చేసుకోవాలి APAAR కార్డులో. APAAR కార్డులో ఎటువంటి అక్షర దోషాలు లేకుండా తల్లిదండ్రులు, విద్యార్థులు చెప్పాలి. ఎందుకంటే జీవితకాలం మొత్తం ఐడిగా ఉంటుంది APAAR కార్డు విద్యార్థులకు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ను, అదేవిధంగా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. Over to the Anumula Andhra channel.